హాయ్ అండి, అందరికీ నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. ఈరోజు మనం వెయిట్ లాస్కి చాలా perfect high protein super crispy airfryer soya chunks prepare చేసుకుందాం. సోయా చంక్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి, స్టమక్ ఫుల్గా ఉంటుంది, ఇంకా వెయిట్ లాస్లో చాలా హెల్ప్ చేస్తుంది. మరి స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్గా ఒక బౌల్లో వాటర్ బాయిలింగ్కి తీసుకున్నానండి. వాటర్ బాయిల్ అయ్యాక ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసి ఒక కప్ దాకా సోయా చంక్స్ వాటర్లో వేసుకొని ఇలా స్పూన్తో స్టిర్ చేస్తూ బాయిల్ చేసుకోవాలి. అప్పుడే సోయా చంక్స్ ఫుల్గా వాటర్లో డిప్ అయ్యి బాగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనం ఇది బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి ఇలా ఫోక్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇది కనుక స్మూత్గా ఉంటే కనుక సోయా చంక్స్ బాగా బాయిల్ అయినట్టండి. ఇప్పుడు మనం సోయా చంక్స్ని హాట్ వాటర్ నుంచి తీసి వేరే బౌల్లో సపరేట్ చేసి పెట్టుకోవాలండి. మీకు కావాలంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేకపోతే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్పూన్తో కూడా సపరేట్ చేయొచ్చండి. ఇలా సపరేట్ చేశాక ఈ వాటర్ని ఏం పడేయకండి. ఇది కొంచెం కూల్ అయ్యాక ఈ వాటర్ని మనం ప్లాంట్స్కి యూస్ చేస్తే కనుక వాటికి కావాల్సిన పోషకాలన్నీ బాగా అందుతాయి, ఇంకా ప్లాంట్స్ బాగా గ్రో అవుతాయి. ఇది ఒక సింపుల్ టిప్ అండి. ఇప్పుడు సోయా చంక్స్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని మనం స్క్వీజ్ చేయాలంటే అది చాలా వేడిగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అందులో ఇప్పుడు మనం స్క్వీజ్ చేస్తే కనుక మనకి కంఫర్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా బాగా స్క్వీజ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవటమే. ఇలా ఎక్సెస్ వాటర్ తీసేయటం వల్ల సోయా చంక్స్ అనేవి మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనం ఇది ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాం కాబట్టి ఏమీ డీప్ బాయిలింగ్ చేయట్లేదు కాబట్టి వాటర్ ఎక్సెస్ వాటర్ మొత్తం రిమూవ్ చేసేసి చూడండి, ఇలా మొత్తం వాటర్ రిమూవ్ చేసేసి మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేద్దాం. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ దాకా పెరుగును తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ దాకా ఉప్పు, ఇంకా పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అందులోనే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, తర్వాత మీకు టేస్ట్ తగ్గట్టు కారం, ఇంకా వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేయొచ్చండి. ఈ కలర్ చూసుకొని మీరు శనగపిండి అనుకోవచ్చండి, కానీ చూడండి ఇది ఆర్గానిక్ కార్న్ఫ్లోర్ అనేది ఈ కలర్లోనే ఉంటుందండి. యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ స్పూన్తో బాగా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని ఎయిర్ ఫ్రైయర్లో ప్లేస్ చేద్దామండి. ముందు మనం బటర్ పేపర్ అనేది తీసుకొని ఎయిర్ ఫ్రైయర్లో ప్లేస్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బటర్ పేపర్ అనేది ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని చేస్తే కనుక ఏ ఫ్రై ఐటమ్స్ అయినా మీకు కింద ఏం స్టిక్ అవ్వకుండా చాలా ఈజీగా ఉంటుందండి రిమూవ్ చేయడానికి కూడా. ఇలా మొత్తం ప్లేస్ చేసుకున్న తర్వాత టూ ఎంఎల్ దాకా ఆయిల్ని ఇలా స్ప్రే చేసేస్తామండి.
ఇప్పుడు మనం
ఇలా స్ప్రే చేశాక ఇప్పుడు మనం టెంపరేచర్ అనేది సెట్ చేసుకోవాలి. మనం ఎయిర్ ఫ్రైయర్ కన్ యూజ్ చేసేదే ఆయిల్ని తక్కువగా కన్జ్యూమ్ చేయడానికి. ఇప్పుడు చూడండి, ఇందులో fifteen minutes one eighty degrees దాకా టెంపరేచర్ సెట్ చేసేసి ఇప్పుడు స్టార్ట్ చేసేయటమే అండి. వన్స్ మనం స్టార్ట్ చేశాక చూడండి, ఇలా ఎయిర్ ఫ్రైయర్ మీద టెంపరేచర్ ఇంకా టైంని ఇలా డిస్ప్లే అవుతూ ఉంటుంది. మధ్యలో మనం ఇలా పాజ్ చేసుకొని కావాలంటే కొద్దిగా కరివేపాకు ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చండి.
ఇలా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై అయ్యాక సోయా చంక్స్కి సూపర్ అరోమా ఇంకా ఫ్రెష్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ స్ప్రే చేసినప్పుడు ఒక బాటిల్ యూస్ చేశాను ఆయిల్ స్ప్రే చేయడానికి. ఇది అమెజాన్లో అవైలబుల్ అండి. ఇది చాలా తక్కువ ఆయిల్ని కన్జ్యూమ్ చేస్తుంది. మీకు దీని లింక్ కావాలంటే కమెంట్ బాక్స్లో లింక్ అని పెట్టండి, నేను షేర్ చేస్తాను. ఇప్పుడు మనం సెవెన్ మినిట్స్ ఉన్నప్పుడు ఒకసారి ఎయిర్ ఫ్రైయర్ని పాజ్ చేసి సోయా చంక్స్ని ఇలా ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఫ్లిప్ చేసుకోవటం వల్ల ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. అప్పుడే మీకు క్రిస్పీనెస్ అనేవి బాగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేశాక చూడండి, మీకు ఇలా టెంపరేచర్ రీడింగ్ లాస్ట్ మినిట్ వచ్చినప్పుడు fifty two, fifty one, fifty అని ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా లాస్ట్ టెంపరేచర్ రీడింగ్ చూపిస్తుందండి. అప్పుడు మీకు మొత్తం ఈవెన్గా ఫ్రై అయిపోయినట్టు, మీ కుకింగ్ ప్రాసెస్ అనేది అయిపోయినట్టండి. చూడండి, ఇలా వచ్చేసాక మనం వన్స్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో. అంతే అండి, చాలా ఈజీ అండి. వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేయండి. Until then, bye.